శివాలయాల్లో ఉండే శివలింగానికి మొత్తం 5 ముఖాలు ఉంటాయి. అందులో 4 ముఖాలు 4 దిక్కులు చూస్తూ ఉంటే 5వ ముఖం ఊర్ధ్వముఖమై పైకి చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. 5 ముఖాలకి 5 పేర్లు ఉన్నాయన్నమాట. 1 సద్యోజాత ముఖం పశ్చిమం, 2 తత్పురుష ముఖం తూర్పు, 3 అఘోర ముఖం దక్షిణ, 4 వామదేవ ముఖం ఉత్తర, 5 ఈశాన ముఖం ఆకాశం. ఈ శివాలయాలు అన్నింటిలో అత్యంత మహిమ కలిగినది, కోర్కెలు వెంటనే తీర్చేది ఏమిటి? పశ్చిమాభిముఖమైన శివాలయం. మనకు ప్రతి శివాలయంలో కూడా 5 ముఖాలు ఉంటాయి. శైవాగమనంలో చెప్పినట్లుగా మనం తప్పకుండా శివాలయంలో ఏ దిక్కు వైపు వెళ్తే ఆ లింగం పేరునే స్మరించాలి. ఆ 5 ముఖాల్లో నుండి సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహము అనగా మోక్షము ఇవ్వబడు. మీరు గుడిలోకి వెళ్ళగానే శివలింగం పశ్చిమ వైపు చూస్తూ ఉంటుంది. దానిని మనం ఏమనాలి? సద్యోజాత శివలింగం అంటారు. అప్పుడు మనం తప్పకుండా అటువంటి శివలింగాన్ని చూసినప్పుడు ఓం సద్యోజాత ముఖాయ నమః అనాలి. తూర్పు వైపు చూస్తూ ఉంటే అటువంటి శివలింగాన్ని తత్పురుష ముఖం అని అంటారు. తత్పురుష ముఖం అనేది మనల్ని తిరోధానాన్ని చేస్తూ ఉంటుంది. ఈ తత్పురుష ముఖం అనేది మనల్ని తిరోధానాన్ని చేస్తూ ఉంటుంది. ఓం వామదేవాయ నమః అని అంటే మనకు 3 ఫలితాలను ఇస్తుంది. మీ దగ్గర ఏదైతే ఉందో అది మీ చేయి జారిపోకుండా మీతోనే ఉంచుతాడు. మనకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే ఇస్తాడు. మనకు ఉన్న దానిని అనుభవించే ఆరోగ్యం ప్రసాదిస్తాడు. అఘోరముఖమే సమస్త ప్రపంచాన్ని లయం చేసి మళ్ళీ మనకు జన్మను ఇస్తూ ఉంటారు. మనకు మృత్యువు పట్ల భయం పోగొట్టేది, మనకు జ్ఞానం ఇచ్చేది ఇదే. శివాలయంలో శివలింగ దర్శనం అయ్యాక ఒకసారి పైకి ఓ ఈశాన ముఖాయ నమః అని అనాలి. ఈ ఈశాన ముఖమే మనకు మోక్షాన్ని ప్రసాదించేది. ఈ ఈశాన ముఖం ఆకాశంకి అధిష్టానమై ఉంటుంది. పురుషులు కేవలం పంచ మాత్రమే ధరించి పైన ఉండే ఉత్తరయాన్ని నడుము కట్టుకొని మాత్రమే ప్రదక్షిణ చేయాలి. అలా ఎవరైతే చేస్తారో వారి పట్ల పరమేశ్వరుడు అత్యంత ప్రసన్నుడవుతాడు. లక్ష్యంపై ఉండే శ్రద్ధ సాధనపై ఉండాలన్నదే నా జీవితంలో నేర్చుకున్న గొప్ప పాఠం. ఆ ఒకే సిద్ధాంతం నుంచి నేను అనేక పాఠాలను ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉన్నాను. కార్యసిద్ధికి అదే కీలకం. గమ్యమై మనకు ఎంత శ్రద్ధ ఉంటుందో దాని గమనంపై కూడా అంతే శ్రద్ధ ఉండాలి. ఆదిత్యయోగి అన్నారు. ఏమన్నారు? కార్యసిద్ధికి అదే కీలకం. గమ్యంపై మనకు ఎంత శ్రద్ధ ఉంటుందో దాని గమనంపై కూడా అంత శ్రద్ధ ఉండాలి అని ఆదిత్యయోగి చెప్పాడు. ఇతరుల పట్ల మన కర్తవ్యం వాళ్ళకు ఉపకారం చేయటమే అంటే ప్రపంచకానికి సహాయపడటం అన్నమాట. అసలు మనం ప్రపంచకానికి ఎందుకు సహాయపడాలి? ప్రపంచానికి సహాయపడటం అంటే మనకు మనం సహాయం చేసుకోవడమే. ఎత్తైన పీఠం మీద నిలబడి చేతిలో 5 పైసలు పుచ్చుకొని బిచ్చగాడా ఇదిగో అంటూ దర్పంగా అనవద్దు. బిచ్చగాళ్ళు అక్కడ నిలబడినందుకు అతడి పట్ల కృతజ్ఞత కలిగి ఉండి అతడికి దానం చేయటంతో నీకు నువ్వే ఉపకారం చేసుకుంటున్నావు. ధన్యుడయ్యేది ఇచ్చేవాడే కానీ పుచ్చుకునేవాడు కాదు. ఆ బిచ్చగాడి కారణంలోనే నీలో కనికరం ఉంటుంది. ఆ విధంగా నువ్వు వినమ్రుడివి, పవిత్రుడివి, పరిపూర్ణుడివి అవుతావు. అలాంటి అవకాశం నీకు కలిగినందుకు బిచ్చగాడికి కృతజ్ఞుడివై ఉండు. ఇతరులకు అపకారం తలపెట్టినప్పుడు అది వారే కాదు, మనకు హాని కలిగిస్తుంది. మంచి చేయటం వలన మనకు ఇతరులకు మేలు చేకూరుతుంది. కర్మయోగం ప్రకారం జరిగిన పని దాని ఫలితాన్ని అది ఇచ్చే తీరుతుంది. దాన్ని నశింపచేయలేం. ప్రకృతిలో ఏ శక్తి కర్మ ఫలితాన్ని ఆపలేదు. నేను ఒక చెడ్డ పని చేస్తే దానివల్ల నేను బాధను అనుభవించక తప్పదు. ఈ లోకంలో ఏ శక్తి దానికి అడ్డగించలేదు. అదేవిధంగా నేను ఒక మంచి పని చేస్తే దాని సత్ఫలితాలు నాకు అందకుండా ఏ శక్తి అడ్డుకోలేదు. సకల శ్రేయస్సుకు, సమస్త నీతి వర్తనానికి సంకేత పదం నేను కాదు, నువ్వు. స్వర్గం ఉందో లేదో, నరకం ఉందో లేదో ఎవ్వరికి కావాలి? ఆత్మ ఉంటేనే లేకుంటేనే. అసలు మార్పు లేనిది ఒకటి ఉందో లేదో ఎవరికి కావాలి? ప్రపంచం మన ముందు ఉంది, అది దుఃఖమయం. బుద్ధుడిలా దానిలోకి ప్రవేశించి దుఃఖ నివారణకే నిన్ను నువ్వు అంకితం చేసుకో. ఆ ప్రయత్నంలోనే మరణించు. నువ్వు ఆస్తికుడవో నాస్తికుడవో, వేదాంతివో క్రైస్తవుడువో మహమ్మదీయుడువో ఎవరైతేనేమి అదంతా మరిచిపో. నువ్వు మొట్టమొదట నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటి అంటే లోకంలోని దుఃఖ నివారణకు నిన్ను నువ్వు అర్పించుకో. అతి వేగంగా తిరిగే బొంగరంలా నిశ్చలంగా ఉన్నట్లు, ఈ అతివేగంగా తిరిగే బొంగరం నిశ్చలంగా ఉన్నట్లు చూపులకు కనిపిస్తుంది. కన్ను దాని వేగాన్ని అందుకోలేకపోవటమే అందుకు కారణం. అది ఈ అతి వేగంగా తిరిగే బొంగరం నిశ్చలంగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకు? దాని వేగాన్ని అందుకోలేకపోవటమే మనకి కారణం అన్నమాట. జ్ఞాని నిశ్చలుడుగా కనిపించిన ఆ నిశ్చలత్వం మాటున తీవ్రమైనటువంటి కర్మణ్యత్వం ఉన్నది. సామాన్య జనులు ఇది జడత్వం అని పొరపాటు పడతారు. ఓం నమో పార్వతీపతే నమః. సర్వం శ్రీ పరమేశ్వర పాదారవిందార్పణమస్తు. సర్వేజన సుఖినో భవంతు.